హాయ్ అండి, this is Lakshmi Spurthy latest collections. ఈ దసరాకి మీకు ఒక మంచి కాంబో ఆఫర్ సేల్ అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో మీరు చూస్తున్న వచ్చేసి తాళీ చైన్స్ అండి. తాళీ చైన్స్, బటర్ఫ్లై చైన్స్ ఎంత క్రేజ్ ఉన్నాయో అవైతే మనకి ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. ఇవి వచ్చేసి మనకి 3 మోడల్స్ వచ్చాయండి. మల్టీ కలర్ ఒకటి, రూబీ వైట్ అండ్ ఫుల్ రూబీలో వచ్చాయి. అండ్ ఈ 3 ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్న బ్లాక్ బీడ్స్ కూడా ఆల్మోస్ట్ మీకు 28 నుంచి 30 ఇంచెస్ వరకు ఉంటాయి. ఇది కూడా ఈచ్ 650 రూపీస్ పడుతుందండి. బట్ ఈ దసరా కాంబో ఆఫర్ సేల్లో మీకు ఈచ్ వన్ అంటే ఒక తాళీ చైన్ అండ్ ప్లస్ ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నట్లయితే జస్ట్ 1000 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అండ్ స్టోర్కి విజిట్ చేసి కూడా ఈ ఆఫర్ అయితే మీరు గ్రాప్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేయాలి అనుకుంటే 8143268921 is the WhatsApp enquiry number అండి. స్క్రీన్ షాట్ పంపించి మీకు నచ్చిన ఐటమ్ని తాళీ చైన్స్లో ఒక తాళీ చైను అండ్ బ్లాక్ బీడ్స్లో ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని వాట్సాప్కి పింగ్ చేసి 1000 రూపీస్ పే చేసి అడ్రస్ పెట్టేస్తే కనుక మీకు డోర్ డెలివరీ అయితే అవైలబుల్ ఉంటుంది. కమింగ్ సూన్ మీకు ఇంకా ఆఫర్స్ అయితే కమింగ్ సూన్ ఆఫర్స్ ఇంకా వస్తూనే ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ కాంబో ఆఫర్స్ అయిన వెంటనే గ్రాప్ చేసేసుకోండి. Thank you.